హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించిన బయాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో జంతు ప్రపంచం అనే చాప్టర్కి సంబంధించినటువంటి 90+ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, పెరుగుదల అంటే? ఆన్సర్ ఆప్షన్ డి, పెరుగుదల అంటే పరిమాణంలో కలిగే శాశ్వత మార్పు. నెక్స్ట్ వన్, మానవ శరీరంలో జీవక్రియల నిర్వహణకు కావలసినది? మానవ శరీరంలో జీవక్రియల నిర్వహణకు కావలసినది ఆప్షన్ ఏ శక్తి. నెక్స్ట్ వన్, ఆహార పదార్థాలను సరళ రూపంలోకి మార్చే ప్రక్రియ ఏది? ఆన్సర్ ఆప్షన్ సి జీర్ణక్రియ. సంక్లిష్ట ఆహార పదార్థాలను సరళ ఆహార పదార్థాలుగా మార్చేటువంటి ప్రక్రియే జీర్ణక్రియ. నెక్స్ట్ వన్, లైకెన్స్లో ఏ పోషణ కనిపిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి మిశ్రమ పోషణ. లైకెన్స్లో శైవలాలు, శిలీంధ్రాలు రెండూ కలిసి సహజీవనం చేస్తాయి. సో అందుకనేసి ఇందులో మిశ్రమ పోషణ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ వన్, రాడ్యులా కలిగి ఉన్న జీవి? రాడ్యులాని కలిగి ఉన్న జీవి ఆప్షన్ బి నత్త. నెక్స్ట్ వన్, సీతాకోక చిలుక ఆహారం? ఆన్సర్ ఆప్షన్ డి పుష్పాలలోని మకరందం. నెక్స్ట్ వన్, ఏ పరిస్థితుల్లో ఎంజైమ్లు చైతన్యవంతంగా ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. సరైన పిహెచ్ వాల్యూ ఉన్నప్పుడు, సరైన ఉష్ణోగ్రత ఉన్నప్పుడు, సరైన అధస్కృత పరిమాణం ఉన్న సందర్భాలలో ఎంజైమ్లు అనేవి చైతన్యవంతంగా ఉంటాయి. నెక్స్ట్ వన్, పాలదంతాల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ ఏ 20. నెక్స్ట్ వన్, ఆహార వాహికలోని తరంగాకార చలనాలు ఏవి? ఆహార వాహికలో తరంగాకార చలనాలు ఆప్షన్ బి పెరిస్టాలిక్ చలనాలు. నెక్స్ట్ వన్, చిన్నపిల్లల్లో పాలను పెరుగుగా మార్చేది? పాలను పెరుగుగా మార్చేటువంటి enzyme option D rennin. Next one, కొవ్వుల ఎమల్సీకరణంలో తోడ్పడేది? ఆన్సర్ ఆప్షన్ డి పైత్యరస లవణాలు. నెక్స్ట్ వన్, కిణ్వనంలో ఏర్పడే పదార్థం ఏమిటి? Answer option D ethyl alcohol.
నెక్స్ట్ వన్, కణశక్త్యాగారంగా పేరుగాంచినది. కణశక్త్యాగారంగా పేరుగాంచినది ఆప్షన్ ఏ మైటోకాండ్రియా. నెక్స్ట్ వన్, గరిష్ట శ్వాసక్రియ రేటు జరిగే ఉష్ణోగ్రత. ఆన్సర్ ఆప్షన్ సి 30 డిగ్రీల నుంచి 40 డిగ్రీల సెల్సియస్. నెక్స్ట్ వన్, వేటిలో వాయు సహిత శ్వాసక్రియ మాత్రమే జరుగుతుంది? వాయు సహిత శ్వాసక్రియ మాత్రమే జరిగేది ఆప్షన్ డి మొలకెత్తే విత్తనాలు. నెక్స్ట్ వన్, కణ శ్వాసక్రియ జరిగే స్థలం. కణ శ్వాసక్రియ జరిగే స్థలం option D mitochondria. Next one, అమీబాలో శ్వాసక్రియ దేని వలన జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ సి ద్రవోద్గమం. నెక్స్ట్ వన్, జల శ్వాసక్రియ జరిపే జీవి. జల శ్వాసక్రియ జరిపే జీవి ఆప్షన్ సి కప్ప, టాడ్పోల్. వానపాము అనేది చర్మ శ్వాసక్రియను జరుపుతుంది. బొద్దింక వాయునాళ శ్వాసక్రియను జరుపుతుంది. నెక్స్ట్ వన్, చర్మం అదనపు శ్వాసేంద్రియంగా గల జీవి ఏది? ఆన్సర్ ఆప్షన్ డి కప్ప. కప్పలు చర్మం ద్వారా శ్వాసక్రియ జరుపుతాయి. నెక్స్ట్ ఊపిరితిత్తుల ద్వారా కూడా శ్వాసక్రియను జరుపుతాయి. చిన్న కప్పనే టాడ్పోల్ అంటారు. అది జల శ్వాసక్రియను జరుపుతుంది. నెక్స్ట్ వన్, ఆహార వాయుమార్గాల కూడలి ఏది? ఆన్సర్ ఆప్షన్ బి గ్రసని. నెక్స్ట్ వన్, వాయునాళానికి ఆధారాన్నిచ్చే మృదులాస్థి ఏ ఆకారంలో ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ డి సి ఆకారం. నెక్స్ట్ వన్, స్త్రీల శ్వాస వ్యవస్థ కదలికల్లో ప్రధాన పాత్ర వహించేది? ఆన్సర్ ఆప్షన్ బి ప్రక్కటెముకలు. నెక్స్ట్ వన్, అప్పుడే జన్మించిన శిశువులో నిమిషానికి శ్వాసక్రియ రేటు ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి 32 సార్లు. నెక్స్ట్ వన్, కప్పలు తరచుగా నీటిలోకి దూకడానికి కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి చర్మాన్ని తేమగా ఉంచడానికి. నెక్స్ట్ వన్, బొద్దింక రక్తం రంగు. బొద్దింక రక్తం అనేది తెలుపు రంగులో ఉంటుంది. Option A correct answer. Next one, ఎర్ర రక్త కణాలు లేని జీవి. ఎర్ర రక్త కణాలు లేని జీవి ఆప్షన్ బి వానపాము. నెక్స్ట్ వన్, తెల్ల రంగు రక్తం కల జీవి ఏది? తెల్ల రంగు రక్తం ఉండేటువంటి జీవి ఆప్షన్ ఏ వానపాము.
నెక్స్ట్ వన్, వానపాములో హిమోగ్లోబిన్ ఉండే ప్రదేశం? Answer option B plasma. వానపాములో haemoglobin అనేది ప్లాస్మాలో కరిగి ఉంటుంది. నెక్స్ట్ వన్, స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థకు ఉదాహరణ? ఆన్సర్ ఆప్షన్ డి సీతాకోక చిలుక. నెక్స్ట్ వన్, అసంపూర్తిగా విభజన చెందిన జఠరిక గల జీవి ఏది? ఆన్సర్ ఆప్షన్ సి తొండ. నెక్స్ట్ వన్, బొద్దింక హృదయంలో గదుల సంఖ్య? బొద్దింక హృదయంలో గదుల సంఖ్య ఆప్షన్ సి 13. నెక్స్ట్ వన్, చేప హృదయంలో గదుల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ సి 2. నెక్స్ట్ వన్, నాలుగు గదుల హృదయం కల జీవులు ఏవి? నాలుగు గదుల హృదయం గల జీవులు ఆప్షన్ డి పక్షులు, క్షీరదాలు. నెక్స్ట్ వన్, రక్త పీడనాన్ని కొలిచే పరికరం? Answer option D sphygmomanometer. Next one, హృదయ స్పందనలో ఎన్ని దశలున్నాయి? ఆన్సర్ ఆప్షన్ బి 3 దశలు. నెక్స్ట్ వన్, మానవునిలో సామాన్య రక్తపీడనం ఎంత? Answer option D 120/80. Next one, లైకెన్స్లో ఏ పోషణ గోచరిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి మిశ్రమ పోషణ. నెక్స్ట్ వన్, తెల్ల రక్త కణాల జీవితకాలం ఎంత? తెల్ల రక్త కణాల జీవితకాలం ఆప్షన్ ఏ 12 నుంచి 13 రోజులు. నెక్స్ట్ వన్, ఎయిడ్స్ వ్యాధిలో నశించే రక్త కణాలు ఏవి? ఎయిడ్స్ వ్యాధిలో నశించే రక్త కణాలు ఆప్షన్ ఏ లింఫోసైట్లు. నెక్స్ట్ వన్, శరీరంలోని సూక్ష్మరక్షక భటులు. మన శరీరంలోని సూక్ష్మరక్షక భటులు అని పిలువబడేవి option D neutrophils. Next one, Karl Landsteiner కనిపెట్టినది? Answer option B రక్తవర్గాలు. నెక్స్ట్ వన్, ఒక వ్యక్తి రక్తాన్ని మరొకరికి దేని ద్వారా ఎక్కిస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి సిరా. నెక్స్ట్ వన్, ప్రతిరక్షకాలు ఏ బి రెండు లేని రక్తవర్గం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ డి ఓ రక్తవర్గం.
నెక్స్ట్ వన్, హృదయ కండరాలకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ సి కరోనరీ ధమనులు. నెక్స్ట్ వన్, రక్తం దాని నిర్మాణాన్ని గురించి పరిశీలనను ఏమంటారు? Answer option C haematology. Next one, రక్తం గడ్డ కట్టకుండా ఉన్నప్పుడు సేకరించేది? Answer option B plasma. Next one, ప్లాస్మాలో నీరు శాతం. ప్లాస్మాలో ఎంత శాతం నీరు ఉంటుంది అంటే ఆప్షన్ సి 85 నుంచి 90%. నెక్స్ట్ వన్, ఎరిథ్రోపాయిసిస్ అంటే? ఆన్సర్ ఆప్షన్ సి ఆర్బీసీ ఉత్పత్తిని ఎరిథ్రోపాయిసిస్ అని అంటారు. నెక్స్ట్ వన్, శరీరంలోని అతి ప్రధాన గ్రంథి ఏది? శరీరంలో అతి ప్రధాన గ్రంథి ఆప్షన్ ఏ పీయూష గ్రంథి. నెక్స్ట్ వన్, డయాబెటీస్ ఇన్సిపిడస్ దేని లోపం వల్ల సంభవిస్తుంది? Answer option C vasopressin. Next one, iodine లోపం వల్ల కలిగే వ్యాధి? ఆన్సర్ ఆప్షన్ సి సామాన్య గాయిటర్. నెక్స్ట్ వన్, శరీరంలో రసాయనిక సమన్వయం జరిపే పదార్థాలు? ఆన్సర్ ఆప్షన్ డి హార్మోన్లు. నెక్స్ట్ వన్, మానసిక ఉద్రేకాలు కలుగచేసే హార్మోన్ ఏది? Answer option A adrenaline hormone. Next one, A hormone ఉత్పత్తికి అయోడిన్ అవసరం? Answer option D thyroxine. Next one, క్లోమం ఉత్పత్తి చేసే హార్మోన్ ఏది? క్లోమం ఉత్పత్తి చేసేటువంటి హార్మోన్ ఆప్షన్ డి ఏ మరియు B insulin, glucagon. Next one, క్రింది వాటిలో పురుష లైంగిక హార్మోన్ ఏది? Answer option A testosterone. Next one, పిండ ప్రతిస్థాపనకు తోడ్పడే హార్మోన్. పిండ ప్రతిస్థాపనకు తోడ్పడే hormone option A progesterone. Next one, వినాళ గ్రంథులు వాటి స్రావాలను దేనిలోకి విడుదల చేస్తాయి? ఆన్సర్ ఆప్షన్ డి రక్తం. నెక్స్ట్ వన్, ద్రవరూప ఆహారాన్ని తీసుకునే జీవులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ, ఈగ, తేలు, సీతాకోకచిలుక. నెక్స్ట్ వన్, ఏకరక భక్షక జీవికి ఉదాహరణ? ఆన్సర్ ఆప్షన్ సి పట్టుపురుగు, గొంగళి పురుగు. నెక్స్ట్ వన్, అమైలేజ్ వేటిపై చర్య జరుపుతుంది? అమైలేజ్ అనేది పిండి పదార్థాల మీద చర్య జరుపుతుంది. Option C correct answer.
నెక్స్ట్ వన్, మలక బలనం జరిపే జంతువు? ఆన్సర్ ఆప్షన్ సి కుందేలు. నెక్స్ట్ వన్, స్త్రీబీజ కోశంలోని పగిలిన పుటికను ఇలా అంటారు? Answer option B corpus luteum. Next one, పుటిక పక్వం అయ్యాక విడుదలయ్యే అండం ఎక్కడకు ప్రవేశిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఫాలోపియన్ నాళం. నెక్స్ట్ వన్, రెండు కళ్ళతో ఒకే వస్తువును ఏకకాలంలో చూడగలిగే బైనాక్యులర్ విజన్ ఏ జీవిలో ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ మానవుడు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో కంటి పొర కానిది? క్రింది వాటిలో కంటిలో పొర కానిది? ఆప్షన్ డి శ్లేష్మ పటలం. నెక్స్ట్ వన్, దీర్ఘదృష్టి లోపాన్ని సవరించడానికి వేటిని ఉపయోగిస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి AB కళ్ళజోడు, కాంటాక్ట్ లెన్స్. వన్, మయోపియా లేదా హ్రస్వదృష్టిలో ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ నేత్రపటలానికి ముందు. నెక్స్ట్ వన్, రసాయన గ్రాహకాలు గ్రహించగలిగేది? ఆన్సర్ ఆప్షన్ సి రుచి, వాసన. నెక్స్ట్ వన్, నాలుకపై ఉండే నాలుగు రుచి గుళికల్లో పులుపును గ్రహించేవి ఎక్కడ ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ సి నాలుక అంచులలో. నెక్స్ట్ వన్, పాసినియన్ కణాలు ఏ జ్ఞానానికి చెందినవి? ఆన్సర్ ఆప్షన్ డి పీడనం. నెక్స్ట్ వన్, సెల్యులోజ్ అనేది carbohydrate. Option D correct answer. Next one, 1 gram glucose నుంచి విడుదలయ్యే శక్తి? Answer option A 4 kilo calories. Next one, ప్రోటీన్లు నిర్వహించే క్రియ? ప్రోటీన్లు నిర్వహించే క్రియ ఆప్షన్ డి పైవన్నీ. శరీర నిర్మాణం, ద్రవాభిసరణ క్రమం, రసాయన సమన్వయం. నెక్స్ట్ వన్, జంతువులలోని పిండి పదార్థం ఏమిటి? Answer option A glycogen. Next one, శరీరంలో అధికంగా ఉండే కొవ్వు ఏ కణాల్లో నిల్వ చేయబడుతుంది? ఆన్సర్ ఆప్షన్ డి అడిపోస్ కణజాలం. నెక్స్ట్ వన్, విటమిన్ల లక్షణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఇవి కర్బన రసాయన పదార్థాలు, ఆవశ్యక పోషకాలు. పాలు, మాంసం, పండ్లు, కూరగాయల్లో ఇవి ఉంటాయి. నెక్స్ట్ వన్, మానవుని పేగుల్లోని బ్యాక్టీరియాలు తయారు చేసే విటమిన్ ఏది?
Answer option A vitamin K. Next one, ప్రథమ చికిత్సకు ఆద్యుడు? Answer option A Esmarch. Next one, పాము కాటుకు విరుగుడుకు వేసే ఔషధంలో ఉండేవి? పాము కాటు విరుగుడుకు వేసేటువంటి ఔషధంలో ఉండేవి? ఆప్షన్ బి ప్రతిరక్షకం. నెక్స్ట్ వన్, హీమోలైటిక్ టాక్సిన్స్ దేని మీద పనిచేస్తాయి? ఆన్సర్ ఆప్షన్ డి ఎర్ర రక్త కణాలు. నెక్స్ట్ వన్, సముద్ర పాము విషం ఏ అవయవంపై పనిచేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ డి కండరాలు. నెక్స్ట్ వన్, తాచుపాము, కట్లపాము లాంటి పాముల న్యూరోటాక్సిన్ల ప్రభావం? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. కనురెప్పలు మూతపడటం, మాట పడిపోవడం, శ్వాసలో ఇబ్బంది, నడవలేకపోవడం. నెక్స్ట్ వన్, మన దేశంలోని ప్రముఖ సర్పాల పార్కు ఎక్కడ ఉంది? Answer option A Guindy. Next one, Siberian కొంగ కనిపించే శాంక్చుయరీ ఏది? Answer option C Bharatpur. Next one, పట్టు పోగుల్లోని ప్రోటీన్ ఏమిటి? Answer option B fibroin. Next one, శస్త్రచికిత్సలో గాయాలను కలిపి కుట్టడానికి వాడే దారం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి పట్టుదారం. నెక్స్ట్ వన్, పట్టుగుడ్లను వాడే ముందు ఏ ద్రావణంలో ఉంచుతారు? ఆన్సర్ ఆప్షన్ ఏ సజల ఆమ్లం. నెక్స్ట్ వన్, ఆడ కీటకాలు సంపర్కానికి సిద్ధంగా ఉన్నప్పుడు అవి గాలిలోకి విడుదల చేసే రసాయనాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ బి ఫెరోమోన్లు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సాంఘిక కీటకాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ సి తేనెటీగలు. నెక్స్ట్ వన్, పక్షులకు కావలసిన కృత్రిమ వాతావరణాన్ని కల్పించిన ప్రాంతం ఏది? Answer option B avium. One, తేనె పట్టులోని ప్రతి సమూహంలో ఉండే రాణి ఈగల సంఖ్య ఎంత? ఆన్సర్ ఆప్షన్ ఏ 1. నెక్స్ట్ వన్, చేప మాంసంలో ఉండే విటమిన్లు? చేప మాంసంలో ఉండే విటమిన్లు A, D. Option D correct answer. Next one, మట్టగిడస శాస్త్రీయ నామం? ఆన్సర్ ఆప్షన్ బి చెన్నా పంకేటా.
Next one, Clostridium botulinum అనేది? Answer option A bacteria. Next one, అప్పుడే గుడ్ల నుంచి బయటకు వచ్చిన చిన్న చేప పిల్లలను ఏమంటారు? Answer option B spawn. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.